Lok Sabha స్పీకర్గా ఓం బిర్లా ఎన్నికైన వెంటనే మళ్లీ అవే సీన్లు రిపీట్ అవుతున్నాయి. ఎమర్జెన్సీని ఖండిస్తూ స్పీకర్ తీర్మానం ప్రవేశపెట్టడంతో అధికార విపక్ష సభ్యుల మధ్య మాటల యుద్ధం చెలరేగింది. చరిత్రను కావాలని బీజేపీ తవ్వి తీస్తోంది అని ఆరోపిస్తున్నారు కాంగ్రెస్ నేతలు.
లోక్సభ స్పీకర్ ఎన్నిక సందర్భంగా చిత్ర విచిత్రమైన సన్నివేశాలు కనిపించాయి. అధికార విపక్షాల మధ్య స్నేహం కుదిరినట్టు కుదిరి బెడిసికొట్టింది. లోక్సభ స్పీకర్గా వరుసగా రెండోసారి ఓం బిర్లా ఎన్నికయ్యారు. లోక్సభ ప్రారంభం కాగానే ప్రధాని మోదీ ఎన్డీఏ పక్షాల తరఫున ఓం బిర్లా అభ్యర్థిగా తీర్మానం ప్రవేశపెట్టారు. అలాగే ఇండియా కూటమి తరఫున కాంగ్రెస్ కె సురేష్ ని అభ్యర్థిగా నిలబెట్టగా మూజువాని ఓటుతో ఓం బిర్లా మళ్లీ స్పీకర్గా ఎన్నికయ్యారు. అధికార విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో స్పీకర్ పదవికి పోటీ ఏర్పడింది. దీంతో ఎన్నిక తప్పనిసరి అయింది. ఎన్డీఏ పక్షాలు ఓం బిర్లాకు సంపూర్ణ మద్దతు తెలిపాయి. దీంతో ఆయన స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలు చేశారు. ఇండియా కూటమి స్పీకర్ అభ్యర్థిగా కాంగ్రెస్ ఎంపీ కె సురేష్ పోటీ చేశారు. తీర్మానం ప్రవేశపెట్టాక మూజువాని ఓటుతో ఓం బిర్లా సభాపతిగా ఎన్నికైనట్టు ప్రోటెం స్పీకర్ ప్రకటించారు. స్పీకర్ ఎన్నిక పూర్తి కాగానే అధికార విపక్ష సభ్యుల మధ్య స్నేహం విరజిల్లింది. ప్రధాని మోదీతో రాహుల్ గాంధీ కరచాలనం చేయడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత ప్రధాని మోదీ పార్లమెంట్ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఓం బిర్లాను స్పీకర్ స్థానానికి సాదరంగా తీసుకుని వెళ్లారు. స్పీకర్గా ఎన్నికైన ఓం బిర్లాకు అభినందనలు తెలిపారు ప్రధాని మోదీ. వచ్చే 5 ఏళ్లు సభకు మార్గనిర్దేశం చేయాలని ఆయన ఆకాంక్షించారు.
हम सबका विश्वास है आने वाले 5 साल हम सबका मार्गदर्शन भी करेंगे और देश की आशा अपेक्षाएं पूर्ण करने के लिए।
స్పీకర్ ఎన్నిక తర్వాత రాహుల్ గాంధీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పార్లమెంట్ సమావేశాలు సజావుగా సాగేందుకు పూర్తిగా సహకరిస్తామన్నారు. గత ఎన్నికల కంటే ఈసారి విపక్షాల బలం ఎక్కువగా ఉందని, ప్రతిపక్షాలకు కూడా సభలో మాట్లాడే అవకాశం కల్పించి రాజ్యాంగాన్ని పరిరక్షించాలన్నారు రాహుల్ గాంధీ.
And this time, the opposition represents significantly more voice of the Indian people than it did last time.
స్పీకర్గా బాధ్యతలు చేపట్టగానే ఓం బిర్లా అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీ విధించి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంలో సభలో ఆ విషయాన్ని ప్రస్తావించారు ఓం బిర్లా. ఎమర్జెన్సీ పేరుతో కాంగ్రెస్ ప్రజల హక్కులను హరించిందని, దేశాన్ని జైలుగా మార్చేశారని వ్యాఖ్యానించారు ఓం బిర్లా. అయితే స్పీకర్ వ్యాఖ్యలపై తీవ్ర అభ్యంతరం తెలిపారు కాంగ్రెస్ సభ్యులు. తీవ్ర గందరగోళం మధ్య సభ రేపటికి వాయిదా పడింది. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పార్లమెంట్ ప్రధాన ద్వారం మకరధ్వజ్ దగ్గర బీజేపీ ఎంపీలు నిరసన తెలిపారు.